హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ సురేష్ ఎల్పుండ. దయచేసి మిత్రమా, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను దయచేసి అడుగుతున్నాను కాబట్టి కొంచెం వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అయితే మీకు చూపిస్తున్న ఈ ప్రాపర్టీ మనకు లేక్ వ్యూ ఫామ్ అండి. బీబీనగర్ టౌన్కి కేవలం 1 km డిస్టెన్స్లో ఉంది. 13 acres project, 34 plots only. దీంట్లో వచ్చి మనకి 34 ప్లాట్స్లో కూడా 33 సోల్డ్ అవుట్ అయినాయి. ప్రజెంట్ ఇప్పుడు మీకు చూపిస్తుంది ఒకటే ఉంది సేల్కి. 1278 స్క్వేర్ యార్డ్స్ అండి. బీబీనగర్ టౌన్కి 1 km, మన Aiims హాస్పిటల్కి 2 km డిస్టెన్స్లో ఉంది. మన ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్కి 12 km డిస్టెన్స్లో ఉంది. తక్కువ కాస్ట్లో ఉంది. ఈ ప్రాజెక్టు కాన్సెప్ట్ వచ్చి ఫ్యూచర్లో అపార్ట్మెంట్స్ వేసుకోవడానికండి. దీంట్లో వచ్చి 1000 స్క్వేర్ యార్డ్స్కి తక్కువ ఉండవు ఏ ప్లాట్ కూడా. ఇంటర్నల్ వచ్చి 40 ఫీట్ రోడ్స్ అండి. అదే చెప్పాను కదా, ఫ్యూచర్లో అపార్ట్మెంట్స్ వేసుకోవడానికి ఈ కాన్సెప్ట్. ప్రతి ప్లాట్ 1000 స్క్వేర్ యార్డ్స్కి తక్కువ ఉండదు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది వెంచర్ చుట్టూ. అలాగే ఇంటర్నల్ ప్రతి ప్లాట్ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది, గేట్ ఉంటుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో వచ్చి 24/7 security, CC camera access, 5 years maintenance ఉంటుంది. ఇంకోటి దీంట్లో క్లబ్ హౌసు, ఒక హాఫ్ ఎకర్లో క్లబ్ హౌస్తో పాటు స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నామండి. లైఫ్ టైం మెంబర్షిప్ దీంట్లో ప్లాట్ తీసుకున్న వారికి. ఇది మనకి మన వెంచర్ ముందు 100 ఫీట్ రోడ్ అండి. సికింద్రాబాద్ నుంచి లోకల్ బస్సెస్ ఎవ్రీడే ఉంటాయండి. సిటీకి దగ్గరగా కావాలి, లో కాస్ట్లో కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. చాలా లో కాస్ట్లో ఉంది. 13,500 పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇది వచ్చి 1278 స్క్వేర్ యార్డ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్కి కాల్ చేయండి. ఈ ఫామ్ హౌస్ వచ్చి 2 BHK farm house అండి. 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఒక హాల్ అండి. సిటీకి చాలా దగ్గరగా ఉంది. అప్రిషియేషన్ పరంగా చూసుకుంటే మంచి అప్రిషియేషన్ వస్తుంది. 250 ఎకరాల Aiimsకి 2 km డిస్టెన్స్లో ఉంది. వరంగల్ హైవేకి 1 km ఉంది. కాబట్టి మిత్రమా, అసలు ప్రైస్ గురించి ఆలోచించొద్దు. వీలైతే వీడియో నచ్చిన, ఫామ్ హౌస్ నచ్చిన ఒక్కసారి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుందండి. నా నెంబర్ వచ్చి 7013273567 అండి. Call me.